Hello, check. Hello. Hello. Hello, check. Hello.
Two, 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 two.
Okay. So first of all, I would like and another one, Regional Manager Service Bajaj Auto Limited, Shri P. Chandrasekhar garu, please come on the stage. Mister Chandrasekhar garu. And, and another one, Regional Manager Service Bajaj Auto Limited, Shri P. Chandrasekhar garu, please come on the stage. Mister Chandrasekhar garu. And, and next one, Mister Shivakumar garu, Bajaj Finance.
Team తరపు నుంచి, అలాగే మా బజాజ్ టీం తరపు నుంచి హృదయపూర్వక వందనాలు. మా టీం అందరినీ ఒకసారి ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాను స్టేజ్ పైకి. టూ థౌజండ్ సిక్స్టీన్లో మొట్టమొదటిసారి మేము బజాజ్ ఆటో డీలర్షిప్ తీసుకోవడం జరిగిందండి. మేము డీలర్షిప్ ప్రారంభించిన కొత్తల్లో నలభై ఆరు మండలాలకు గాను కేవలం నాలుగు షోరూమ్లు మాత్రం ఉండేవి అండ్ సర్వీస్ కూడా only forty percent market share మాత్రమే మేము అచీవ్ చేసేవాళ్ళం అప్పటికి బజాజ్ కంపెనీ. కానీ మేము డీలర్షిప్ ప్రారంభించిన రోజు నుండి ఈ రోజు వరకు మా టీం పడిన కష్టానికి, వాళ్ళు పెట్టిన ఎఫర్ట్కి ఈ రోజు మార్కెట్లో అమ్మే ప్రతి పది ఆటోల్లో ఎనిమిది ఆటోలు బజాజ్ ఆటోనే ఉన్నాయండి. And big round of applause for our team for this reason. And దీని కంపెనీ కూడా మాకు చాలా సపోర్ట్ చేసింది, ఎక్స్టెన్సివ్ గా సపోర్ట్ చేసింది. మా ఏరియాలో ఎటువంటి సదుపాయాలు కావాలన్నా కనిపించింది. బజాజ్ ఫైనాన్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అలాగే ఫైనాన్సర్స్ అందరూ కూడా మాతో కూడా ఇన్ని రోజులు ఎయిట్ ఇయర్స్ చాలా క్లోజ్ గా. And we will definitely reach it because మీ అందరి సపోర్ట్ మాకు ఎప్పటి నుంచో ఉంది. అండ్ కస్టమర్స్ అతి చేరువగా కస్టమర్స్ ఉండాలని మా షోరూమ్స్ ఏవైతే నాలుగు ఉన్నాయో ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెన్ ఎక్స్పాండ్ చేయడం జరిగిందండి ఈ నలభై ఆరు మండలాల్లో. అంటే ఎక్కడున్న కస్టమర్స్ కి చాలా ఈజీగా షోరూమ్స్ కానీ, సర్వీస్ కానీ, పార్ట్స్ కానీ అందుబాటులో ఉండే దానికోసం మేము ఇది చేయడం జరిగింది. And at the same time ఇప్పుడు చిత్తూరులో కూడా మనకు కట్టమంచిలో కొత్త షోరూమ్ ఫెసిలిటీ వస్తుందండి. ఆల్మోస్ట్ డబుల్ the size, మన ఇప్పుడున్న సెటప్ కి డబుల్ సైజ్ లో ఆ సెటప్ రానుంది. చాలా మెగా సెటప్ అది. కార్ షోరూమ్స్ కి ధీటుగా మన ఆటో షోరూమ్ రానుంది. అండ్ అంటే మా మా నమ్మకం ఏంటంటే కార్స్ అనేవి అందరూ జనరల్ గా ఒక ట్రాన్స్పోర్ట్ కోసం అని కొనుక్కుంటారు, కానీ ఆటోస్ అనేది మా దగ్గర వారి జీవనోపాధిని కొంటున్నారు కస్టమర్స్ అని మేము నమ్ముతాము. కాబట్టి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రతిరోజు ఏ టైంలో అయినా వాళ్ళకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా ఇవ్వడానికి మేము ముందుండి పనిచేయడానికి రెడీగా ఉన్నాము. అండ్ మా కస్టమర్స్ కోసం ఇప్పుడు వాళ్ళ సర్వీస్కి వచ్చినప్పుడు టైం ఎక్కువ పడుతుంది అనే ఉద్దేశంతో చాలా బేస్ కూడా చాలా పెంచడం జరిగింది. ఈసారి కస్టమర్ వచ్చిన వెంటనే as soon as possible complete చేసి వాళ్ళని అతి త్వరలో బయటికి పంపించడం మా మెయిన్ ఎయిమ్ అండి. ఎందుకంటే వాళ్ళకి ఎవ్రీ మినిట్ వాల్యుబులే, ఎవ్రీ మినిట్ వాళ్ళు ఏదో పది రూపాయలు సంపాదించుకుంటారు బయట ఉంటే. అండ్ కస్టమర్స్ వెయిట్ చేయడానికి ఏసీ లాంజ్ నుంచి ఇలాంటి అత్యాధునిక సదుపాయాలన్నింటితో ఈ షోరూమ్ రెడీ అవుతుందండి. మీ బ్లెస్సింగ్స్ కావాలి అండ్ ఆల్వేస్ మీ అందరి సపోర్ట్ మాతో ఉండాలి. Thank you so much, thank you so much for being with Sri Srinivasa Motors. Thank you. And recent గా మదనపల్లి కొత్త షోరూమ్ ఓపెన్ చేసాం. దాని interior almost five thousand S F T, అత్యాధునిక service setup, world class service setup తీసుకొచ్చామండి. ఎక్కడ కూడా ఎవ్రీ ఫెసిలిటీ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కార్ షోరూమ్ ఏ మాత్రం తగ్గదండి మన showroom. So any time please be service కి కానీ ఎటువంటి దానికి కానీ మీరు బయటకి ఎక్కువ వెళ్ళకుండా మా దగ్గరికి రండి, because we'll offer you the best service any day అండి. Thank you so much.
ఆ ప్రజలందరికీ, అలాగే మన ఇక్కడ చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేసిన ఈ బజాజ్ ఆటో యజమాన్యానికి నా స్పెషల్ thank you.
అవుతూ వస్తున్నాయి. ఒరిజినల్ మనకి డీజిల్ వర్షన్, తర్వాత పెట్రోల్ వర్షన్ అలా ఉన్నాయి. తర్వాత వచ్చి సిఎన్జి వర్షన్, ఇప్పుడు మనకు అడ్వాన్స్గా ఎలక్ట్రికల్ వెహికల్ వర్షన్ కూడా వస్తున్నాయి. వీటిలో భాగంగా ఈ బజాజ్ యాజమాన్యం వాళ్ళు టూ డిఫరెంట్ టైప్, ఒకటి కార్గో సెగ్మెంట్లో ఒకటి, నెక్స్ట్ అలాగే ప్యాసింజర్ సెగ్మెంట్లో కూడా రెండు ఆటోలు కొత్త వర్షన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ మోడల్లో ఒకటి వచ్చేసి వన్ ఎయిటీ కిలోమీటర్ల మైలేజ్, ఇంకొకటి వన్ సెవెంటీ ఎయిట్ కిలోమీటర్ల మైలేజ్ రావడం జరుగుతుంది. మనకి టెక్నాలజీ అప్డేట్ అయ్యేసరికి మన మెయింటెనెన్స్ అనేది తగ్గుతాయి, వాటితో పాటు పొల్యూషన్ లెవెల్స్ కూడా చాలా తగ్గుతాయి. ప్రజెంట్ మన ప్రభుత్వము ఎలక్ట్రికల్ వెహికల్కి చాలా సబ్సిడీలు, ఇన్సెంటివ్స్ ఇస్తుంది. అలాగే వాటిపైన ట్యాక్సెస్ కూడా చాలా వరకు తీసేయడం జరిగింది. అలాగే రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా వాటిపైన ఎగ్జామ్షన్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఈ బజాజ్ కార్గో వర్షన్ కానీ, అలాగే బజాజ్ ప్యాసింజర్ వర్షన్ కానీ ఈ ప్రజలకు అలాగే ఆటో యాజమాన్యానికి కూడా చాలా ఉపయోగంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మన ఫ్యూచర్ ఈ రెండు మోడల్ చాలా సక్సెస్ కావాలని నేను కోరుకుంటున్నాను. నన్ను ఇక్కడికి ప్రత్యేకంగా ఆహ్వానం ఇన్వైట్ చేసినందుకు బజాజ్ యాజమాన్యానికి స్పెషల్ thanks చెప్పుకుంటూ తీసుకుంటాను. Thank you very much.